నల్గొండలో ఎక్కడన్నా ఏమన్నా మీరు చెప్తారా అన్న, మీడియా కంటే ఏ అగ్రవర్ణం మీడియాలో మా వార్త వచ్చినా పండబెట్టి తొక్కుతామని చెప్పిన. మీ అగ్రవర్ణ మీడియాలో మా వార్తలు రావడానికి వీల్లేదు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ కంప్లీట్గా సోషల్ మీడియా మీడియా మీద నడుస్తుంది. మీ దొంగ పేపర్లలో, మీ దొంగ పత్రికలలో, మీ దొంగ ఆర్టికల్స్లలో బీసీ ఉద్యమాలను అత్యంత చిన్నగా చూపించి వెలమలు అప్పర్ క్యాస్ట్ల ఉద్యమాలు చాలా పెద్దగా చూపించేటువంటి మీ దొంగ పత్రికలు మాకొద్దు. కాబట్టి బీసీ ప్రజలారా, మనం సోషల్ మీడియాని నమ్ముకోవాలి. ప్రతి బీసీ యువకుడికి ట్విట్టర్ అకౌంట్ ఉండాలి, ప్రతి బీసీ యువకుడికి ఇన్స్టా అకౌంట్ ఉండాలి, ప్రతి బీసీ యువకుడికి వాట్సాప్ ఛానల్ గ్రూప్ ఉండాలి, ప్రతి బీసీ యువకుడికి ఫేస్బుక్ అకౌంట్ ఉండాలి. అందులో మన భావజాలం వ్యాప్తి చేయాలి. నేను చెప్పినటువంటి అంశాన్ని పెట్టి డిబేట్కు రమ్మని ఎవడన్నా వస్తాడేమో. మీ అందరి కోసం మేము అహోరాత్రులు కష్టపడి నిద్రను బంద్ చేసుకొని మరీ ఇదంతా రీసెర్చ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి తెలంగాణ రాజ్యాధికార పార్టీ వార్తలు మీ దొంగ అప్పర్ క్యాస్ట్ మీడియాలో రావద్దు. వార్నింగ్, ఇది వార్నింగ్, రావద్దు.